ఆ రోజు ఎన్టీ రామారావు విజిటింగ్ చేసినప్పుడు ఆదివాసుల విద్య ఓన్లీ కేవలం టూ పర్సెంటే. అప్పుడు చూసినాక ఎందుకు ఇది విద్యలో వెనకబడి ఉన్నారంటే, మైదాన ప్రాంతం వచ్చే ఉపాధ్యాయులు ఎవరు కూడా వీళ్ళు చెప్పేంత, అంటే అక్కడ స్థానిక భాష గోండి భాష, లేకపోతే ఇక్కడ అదే ఖమ్మం కొద్దిగా వరంగల్ కొద్దిగా జిల్లాల్లో, అలాగే ఈస్ట్ గోదావరి కొద్ది జిల్లాల్లో మొత్తం మాతృభాష ఏంటంటే కోయ భాష. ఇంట్లో తల్లిదండ్రులు నేర్పేది కోయ భాష. ఆ భాష ఏమో అక్కడ ఉపాధ్యాయులు రాకపోవడం, తర్వాత వెళ్ళిన విద్యార్థులకేమో వాళ్ళు మాట్లాడే తెలుగు అర్థకపో అర్థం కాకపోవడం, దీనివల్ల డ్రాప్అవుట్స్ పెరిగిపోవడం కాదు, అసలు ఆడేం మాట్లాడుతుండో ఈయన వీళ్ళేమంటున్నారో వీళ్ళేం చదువుతున్నారో కూడా ఎవరు తెలియదు. కానీ స్థానిక ఉపాధ్యాయులతో ఎప్పుడైతే ఈ జీవిక స్కూల్ అని చెప్పేసి ఏపీపీ స్కూల్లో ఎప్పుడైతే ఈ వ్యవస్థ మొదలైందో, అది ఎప్పుడు ఇవన్నీ గుర్తించిన తర్వాతే నైన్టీన్ ఎయిటీ సిక్స్లోనే G O number two seventy five G O అని ఒక జీవో తీసుకొచ్చారు. ఆ జీవో ప్రకారం ఏంటంటే టెన్త్ ఫెయిల్ అయినా పర్లేదు, టెన్త్ వరకు కనీసం మినిమం నాలెడ్జ్ ఉంటే అతన్ని టీచర్గా అపాయింట్ చేయండి ఆ గుడానికి ఒకళ్ళని అని ఒక జీవో ఇచ్చారు. ఆ జీవో ఎప్పుడు వచ్చిందండి? నైన్టీన్ ఎయిటీ సిక్స్లో వచ్చింది. కానీ ఆ జీవో ఇంప్లిమెంటేషన్ అవ్వలేదు. కానీ ఈ అయితే కొన్ని ఆశ్రమ పాఠశాలని ఏర్పాటు చేసిన తర్వాత నైంటీ డేస్ అగ్రిమెంట్తో కొంతమంది గిరిజన నేతలు ఉపాధ్యాయులు ఎప్పుడైతే జాయిన్ అయ్యారో వాళ్ళు తొంభై రోజుల అగ్రిమెంట్తోనే జాయిన్ అయ్యారు. ఎవ్వరు కూడా మేము పర్మనెంట్ అవుతాము లేకపోతే మాకు స్థిరం ఏర్పాటు చేయాలని అడగలేదు. అంత ప్రశ్నించే తత్వం కూడా ఆ రోజు మా ఆదివాసులు లేదండి. ఆ రోజు జరిగిన చిన్న తప్పిదం వల్ల ఆ నైంటీ డిగ్రీస్ ఇది నైంటీ డేస్ ఎవరైతే అగ్రిమెంట్తో జాయిన్ అయ్యారో వాళ్ళు ఎంఈబీలుగా రిటైర్ అయ్యారు, పీజీహెచ్ఎంలకు రిటైర్ అయ్యారు, హెచ్ఎంలకు రిటైర్ అయ్యారు, ప్రమోషన్లతో రిటైర్ అయ్యారు. అప్పటి నుంచి మేము కోల్పోయిన రిజర్వేషన్ మరి ఎవరు ఇస్తారండి మాకు? మేము ఎప్పుడు గుర్తించామండి? నైంటీ ఎయిట్లో గుర్తించాం. నైన్టీన్ ఎయిటీ సిక్స్ నుంచి నైంటీ ఎయిట్ వరకు ఎన్ని పోస్టులు తీశారండి మరి? మరి అన్ని పోస్టులు మాకు లాస్ అయ్యాయి కదా. మరి వాటికి ఎవరిస్తాడు తప్పిదాం? మీరు రెండు వేల ఒకటి నుంచి మీరు అడుగుతున్నారు. ఇందు ఇప్పుడు కూడా రీసెంట్గా ఏపీ స్టేట్లో సచివాలయం పోస్టులు తీశారు. నిజంగా నాన్ ట్రైబల్స్ రాలేదు ఇక్కడ. మరి సిస్టేట్ జీవో ఒకటి ఉంది హెల్త్ డిపార్ట్మెంట్కి. నిజంగా హెల్త్ డిపార్ట్మెంట్లో అందరూ ట్రైబల్సే ఉన్నారా? ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో అందరూ ట్రైబల్సే ఉన్నారా?
అంటే ఇప్పటికీ మన రిజర్వేషన్లు వంద శాతం రిజర్వేషన్లకు సంబంధించిన జీవోలు ఉన్నప్పటికీ అమలు మాత్రం పూర్తిగా జరగట్లేదు.
ఎక్కడ అమలు అవుతుంది? ఎక్కడ అవ్వట్లేదు. ఎవడు క్వశ్చన్ చేస్తున్నా?
పైగా ఇదే టైంలో పైగా ఇదే టైంలో సుప్రీంకోర్టు జడ్జిమెంటు మరింత గొడ్డలి పెట్టుగా మారింది అనుకోవచ్చు. అయితే త్రీ జీవో మన సమాజంలో సమగ్రమైన మార్పులు తీసుకొచ్చింది. మరి ఇప్పుడు అదే త్రీ జీవోని ఆధారం చేసుకొని మిగతా శాఖల్లో, ఈ త్రీ జీవో జడ్జిమెంట్ని ఆధారం చేసుకొని మిగతా శాఖల్లో కూడా మన రిజర్వేషన్ని కోల్పోయే ప్రమాదం ఉందనుకోవచ్చా?
మీకు ఒకటి చెప్తున్నానండి, జీవో నెంబర్ త్రీ అనేది డెఫినేషన్ క్లియర్గా ఇచ్చాడు. Who is born of the nineteen fifty before January twenty six, అంటే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరుకు ముందు ఎవడైతే పుట్టి ఉంటారో స్థిర నివాసం ఏర్పరచుకొని అక్కడ ట్రైబల్ గుర్తించబడ్డ ఒక తెగ ఎవరైతే ఉందో ట్రైబల్గా, ఆ తెగకి ఏజెన్సీ సర్టిఫికేట్ ఇవ్వచ్చు అని చెప్పేసి క్లియర్గా జడ్జిమెంట్లో ఉంది
అంటే హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్కి స్థానికతకి డెఫినేషన్ త్రీ జీవోలో మాత్రమే ఉంది.
ఉంది చేసుకొని ఇప్పుడు
దీన్ని ఆధారం చేసుకుని ఇప్పుడు మిగతా డిపార్ట్మెంట్లకు కూడా ఈ ప్రభావం ఉంటుంది అనుకోవచ్చా?
ఇప్పుడు నేను ఒకటి చెప్తున్నా, ఇది ఇది మొదలు, ఇది మా చెట్టు, ఇది మొదలు. ఈ మొదలు ఏంటంటే జీవో నెంబర్ త్రీ. ఈ కొమ్మల్లో వివిధ శాఖలు, వివిధ శాఖల జీవోలు. ఈ మొదలు నరికేస్తే ఈ కొమ్మలు ఉంటాయా?
సో Agency ప్రాంతపు అభివృద్ధి లేదా రిజర్వేషన్లు లేదా ఆదివాసీ సమాజం ఇప్పుడిప్పుడే ఉద్యోగ రంగాల్లో ఆధారంగా అభివృద్ధి చెందుతున్న ఈ అభివృద్ధి అంతా కూడా ఇప్పుడు కుంటుపడిపోతుంది అనుకోవచ్చా?
ఖచ్చితంగా అండి. దీంట్లో ఎటువంటి ఇప్పుడు సబార్డినేట్ పోస్టులో సా ముప్పై మూడు శాఖలు ఉన్నాయి. ముప్పై మూడు శాఖలు కూడా ఇంక ఎటువంటి ఎంప్లాయ్మెంట్ ఉండదు
ఓకే, అంటే ఫిఫ్త్ షెడ్యూల్ ప్రకారం మనం ఏదైతే రాజ్యాంగం ఫిఫ్త్ షెడ్యూల్ అంటున్నామో ఫిఫ్త్ షెడ్యూల్ ప్రకారం Agency ప్రాంతానికి ప్రత్యేక అధికారాలు ఉన్నాయి.
అసలు.
ఇక్కడ గిరిజనేతరులకి, ఇతర గిరిజ గిరిజనులు కాని ఇతర సమాజానికి ఈ ప్రాంతంలో ఎటువంటి నివాస, వ్యాపార హక్కులు లేదా ప్రాథమిక హక్కులు కూడా ఇక్కడ వర్తించవనేది మన రాజ్యాంగం చెప్తుంది కదా.
అవును
అలాంటప్పుడు ఈ త్రీ జీవో లాంటి లేదా హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ విధానాన్ని రద్దు చేస్తే ఈ ఉద్యోగాలన్నీ కూడా గిరిజనేతరులు వస్తారు కదా.
అవును
మరి అలాంటప్పుడు ఇది ఫిఫ్త్ షెడ్యూల్కి విరుద్ధమే కదా.
ఖచ్చితంగా అండి. నేను ఒకటే
అంటే ఉద్యోగరీత్యా కూడా గిరిజనేతరులు వలస రావడం అనేది రాజ్యాంగ విరుద్ధమే. అంటే ఉద్యోగ ఆధారంగా కూడా ప్రభుత్వం గిరిజనేతరుల్ని ఉద్యోగస్తుల్ని ఇక్కడ పంపించడం కూడా ఇది వలసవాదం కిందకే వస్తుంది కదా.
నేను ఒకటే ఉదాహరణ చెప్తానండి. పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులోని షెడ్యూల్ ఏరియా డిస్టిక్ యాక్ట్ అని ఒకటి తీసుకొచ్చారు. దాని అర్థం ఏంటి? షెడ్యూల్ ఏరియా డిస్టిక్ యాక్ట్ పెట్టినప్పుడు Agency ప్రాంతంలోకి మీరు వలసలు రావద్దని చెప్పేసి అప్పుడు బ్రిటిష్ గవర్నమెంట్ పెట్టింది. ఇది పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో పెట్టినప్పుడు కూడా వలసలు ఆగలేకపోయాయి. కనీసం వాళ్ళ భూములకు రక్షణ కల్పిద్దామని చెప్పేసి పంతొమ్మిది వందల పదిహేడులో ఒక ల్యాండ్ ట్రాన్స్ఫర్ రెగ్యులేషన్ యాక్ట్ తీసుకొచ్చారు. అయినా సరే ఆగలేదు. తర్వాత ఎప్పుడైతే ఇండియన్ గవర్నమెంట్కి స్వతంత్రం వచ్చిందో one of fifty nine act తీసుకొచ్చారు. One of fifty nine act తీసుకొచ్చినా కూడా వలసలు ఆగలేదు. వన్ ఆఫ్ సిక్స్టీ త్రీ తీసుకొచ్చారు, ఆగలేదు. లాస్ట్కి శ్రీకాకుళంలో జరిగిన సాయుధ పోరాటం ఫలితంగా వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ వచ్చింది. అంటే దీని క్రమం కూడా ఒక వందల సంవత్సరాల పోరాటమే, ఏది కూడా అడ్డుగోలుగా రాలేదండి. ఈరోజు
అంటే ఇప్పుడు ఈ తీర్పు వన్ ఆఫ్ సెవెంటీకి కూడా విరుద్ధంగా ఉందని చెప్పుకోవచ్చు.
ఖచ్చితంగా
అంటే వలసల్ని నియంత్రించాల్సిన ప్రభుత్వము
వలసలు ప్రోత్సహిస్తుంది. ఇప్పుడు
అంటే వలసల్ని ప్రోత్సహిస్తుంది, లేదా ఏ అంటే హక్కుల్ని అధికారాల్ని అమలు చేయండి, చేపించండి అని ప్రభుత్వాలని సూచించాల్సిన, ఆజ్ఞాపించాల్సిన న్యాయస్థానమే రాజ్యాంగ అధికారాలకి హక్కులకి విరుద్ధంగా ప్రభుత్వాల్ని ప్రోత్సహించే రకంగా ఈ జడ్జిమెంట్ ఉందనుకోవచ్చా?
ఒక విధంగా మాకు చెప్పాలంటే ఖచ్చితంగా అండి. ఇప్పుడు వలసల్ని అరికట్టాల్సిన ప్రభుత్వమే వలసలను ప్రోత్సహిస్తున్నట్టు ఉంది జడ్జిమెంటు. ఇప్పుడు అంతే ఉంది.
ప్రోత్సహించండి అంటున్నట్టే ఉంది.
మీరు రండి బాబు, ఇక్కడ ఆదివాసులు అమాయకులు, వాళ్ళు దోచుకోండి.
అంటే జడ్జిమెంట్ అంటే వంద శాతం రిజర్వేషన్ రాజ్యాంగ విరుద్ధం కాదు, ఆ జడ్జిమెంటే రాజ్యాంగ విరుద్ధం అనుకోవచ్చా?
ఖచ్చితంగా. ఇప్పుడు ఒక బ్రిటిష్ వాడైనా మాకు కొద్దిగా భూమి మీద హక్కు ఇచ్చాడు, ఇంకా వీడొచ్చి మమ్మల్ని వాళ్ళు దోచుకోండి, అమాయకులు ఉన్నారు ఇక్కడ అన్నట్టు ఉందండి.
సరే, ఇప్పుడు ఇంత ఆల్రెడీ త్రీ జీవో నేపథ్యం కూడా మీరు చెప్పారు. అయితే ఇప్పుడు ఆదివాసీ సమాజం ఇంత ఆందోళనగా ఉన్నప్పుడు మన ఆదివాసీ సమాజానికి
కానీ ఒకటి ఒకటి అడుగుతున్నాను నేను, ఇంత లాక్డౌన్ టైంలో మేము ఎటువంటి నిరసన తెలియజేసే స్వేచ్ఛ లేని సమయంలో, ఇంత ఇటువంటి సమయంలో ఇటువంటి జడ్జిమెంట్ ఇవ్వడం ఎంతవరకు నిజంగా ఏ ప్రభుత్వానికైనా కనీసం మేము వెళ్ళి మా మా మొర వినిపించుకోవడం కూడా అవకాశం లేదు ఈరోజు. మేము ఇప్పుడు ఢిల్లీ వెళ్ళే పరిస్థితుల్లో మేము లేము. ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చింది, ఇచ్చారు, దులుపుకున్నారు. అసలు మా రిజర్వేషన్ విషయంలో కలెక్ట్ చేసుకోవడానికి నేను ఒకటే ఒకటి అడుగుతున్నాను, మీరు ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ఉంది, ఎస్సీలని డివైడ్ చేసినప్పుడు ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్లో ఒకటి క్లియర్గా జడ్జిమెంట్ ఇచ్చింది. ఎస్సీ రిజర్వేషన్లో కలెక్ట్ చేసుకోవడానికి ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎటువంటి లేదు, అది పార్లమెంట్లో బిల్లు అవ్వాలన్నారు. అలాగే ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ మా ట్రైబల్కి సంబంధించింది. మా రిజర్వేషన్ ఒక తెగలను కలపాలన్నా తీసేయాలన్నా మా రిజర్వేషన్ జోక్యం చేసుకోవాలన్నా అది కూడా పార్లమెంట్లో బిల్ అవ్వాలి. మీరు ఎటువంటి ఏమీ లేకుండా, ఒక చర్చ లేకుండా, కనీసం ఒక రాష్ట్ర ప్రభుత్వం సంప్రదించకుండా మీరు ఏకపక్షంగా ఒక జడ్జిమెంట్ ఇస్తే మా పరిస్థితి ఏంటయ్యా? మా పరిస్థితి ఏంటి చెప్పండి? ఇప్పుడిప్పుడు మేము అభివృద్ధి పొలాలు అందుకోవాలా వద్దా? మళ్ళీ మమ్మల్ని తోక తుపాకులు పట్టమంటారా? మా పరిస్థితి ఎలా ఉందంటే, ఒక మావోయిస్టు భావజాలంకి వెళ్తున్నారు, వీళ్ళని అరికట్టాలంటే వీళ్ళు ఖచ్చితంగా ఉద్యోగాలు ఈయో కనీసం వాళ్ళకి ఒక ఉపాధి చూపించాలన్న ఉద్దేశంతోనే కదా ఆ జీవోలు మాకు ప్రసాదించింది. ఈరోజు ఆ ఆ ఫలాలను కూడా మీరు మేము అందుకోనికుండా ఇంత ఏకపక్షంగా మరీ ఇంత క్రూరంగా మీరు సరే కాశ్మీర్లో చేశారు, ఆర్టికల్ త్రీ సెవెంటీలో కాశ్మీర్లో చేశారంటే అది మీ సమస్య అనుకున్నాం, కానీ ఒక ఆదివాసి పొట్టగొడుతున్నారు, ఎంతవరకు సమంజసం? రేపొద్దున ఈరోజు కాశ్మీర్లో ఉగ్రవాదం పెరిగిందంటే అది అది వేరు, రేపొద్దున ఆదివాసీ ప్రాంతాల్లో కూడా మావోయిజం పెరిగిద్ది, దానికి తప్పిదానికి ఎవరండి?
ఓకే, ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇస్తూ ఇంకో కామెంట్ కూడా చేసిందండి. ఆల్రెడీ మనం దశాబ్ద కాలంగా మన రిజర్వేషన్లు వంద శాతం ఆదివాసీలకి Agency ప్రాంతంలో ఉన్న రిజర్వేషన్లన్నీ కూడా మన పూర్వీకులు తరతరాలుగా మనం చేసిన పోరాటాల ఫలితంగా దక్కిన ఈ హక్కులు, ఈ రిజర్వేషన్లు, వీటిని డెబ్బై ఆరులో ఎస్టీ జాబితాలో చేర్చబడిన గిరిజనేతర కులాలు దోచుకుంటున్నారు. వంద ఉద్యోగాలలో తొంభై ఎనిమిది ఉద్యోగాలు ఈ గిరిజనేతర కులాలే ఎస్టీ ముసుగులో దోచుకుంటున్నారు, వీళ్ళని ఎస్టీ జాబితా నుంచి తొలగించండి అని దశాబ్ద కాలంగా ఆదివాసీ సమాజం అంతా ఉద్యమం చేస్తుంది ఇదే తెలుగు రాష్ట్రాల్లో.
ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు ఒక కీలకమైన వ్యాఖ్యానించింది. ఏంటంటే ఏదైతే రిజర్వేషన్ జాబితా ఉందో ఇది పరమ పవిత్రమైనదేం కాదు, ఈ జాబితాల్ని మార్చాలి, అర్హులైన లబ్ధిదారుల్ని లబ్ధిదారులకి ఈ రిజర్వేషన్ ఫలాలు చేర్చడం కోసం ఈ జాబితాల్ని మార్చాలి అని అన్నారు. అంటే ఈ ఎస్టీ జాబితాలో అక్రమంగా చేర్చబడిన గిరిజనేతర కులాల్ని తొలగించండి అని మనం డిమాండ్ చేస్తున్నాం దశాబ్ద కాలంగా. ఈ వ్యాఖ్య మనకు అనుకూలంగా వచ్చింది అనుకోవచ్చా?
నిజంగా ఇది నేను కామెంట్ చేయకూడదు, ఎందుకంటే కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అయింది, అది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అది. ఎందుకంటే ఒక సుప్రీంకోర్టు అలాంటి జడ్జిమెంట్ ఇస్తుందని నేను ఊహించలేదు, కల్లో కూడా ఊహించలేదు ఎవరు కూడా. ఎందుకంటే ఈరోజు మరి అలా అనుకున్నట్టయితే ఇన్ని సెవెన్ నువ్వు నైన్టీన్ ఫిఫ్టీ అని పెట్టింది మీరు మీరు నైన్టీన్ ఫిఫ్టీ ఉన్న వాడిని డెవలప్ చేయడానికి చూడండి. నువ్వే ఒకే జడ్జిమెంట్లో రెండు
అలా కాదు, మనం దశాబ్ద కాలంగా వీళ్ళని తొలగించండి అని డిమాండ్ చేస్తున్నాము డిమాండ్ చేస్తున్నాము ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా అదే కామెంట్ చేసింది, తొల ఈ జాబితాల్ని మార్చండి అని అంది.
దానికి దానికి వస్తున్నా, ఆ పాయింట్కి వస్తున్నా.
అంటే ఈ వ్యాఖ్యానం మన డిమాండ్కి అనుకూలంగా ఉంది కదా.
ఎక్కడ అనుకూలంగా ఉందండి? మీరేమంటున్నారు? వాళ్ళని కూడా కలిపేయండి వాళ్ళని అన్నట్టుంది ఈక్వల్గా. అదే దాంట్లో సెవెంటీ సిక్స్లో ఎలా వస్తుందండి? నైన్టీన్ ఫిఫ్టీ నుంచి అని మేము మేము మొత్తుకుంటున్నాం, గొంతు చించుతున్నాం ఉన్న.
అదే ఇప్పుడు సుప్రీంకోర్టు అదే అంటుంది, అంటే అభివృద్ధి చెందిన వాళ్ళని జాబితాలో నుంచి తొలగిస్తూ రండి అంది. అలాంటప్పుడు ఇంతకాలం ఇంతకాలం ఆదివాసీల రిజర్వేషన్లని ఎక్కువగా అనుభవించింది ఎక్కువగా అనుభవించింది అంటే ఇది మనకు అనుకూలంగా, మన ఉద్యమానికి అనుకూలంగా ఉందనుకోవచ్చు ఈ వ్యాఖ్య.
అవును మరి మరి ఆ పని చేయండి, పో పోనీ ఆ పని చేయండి, ఆ పని చేయమని చెప్పండి. ముందు వాళ్ళు తొలగించిన తర్వాత ఆ మాట మాట్లాడితే సుప్రీంకోర్టుకి మేము రెండు దండాలు పెడతాం.
అంటే మాటలకు పరిమితం కాకుండా చేతల్లో చూపించమంటారా?
అదే ఇప్పుడు మమ్మల్ని జీవో నెంబర్ త్రీ తీసేశారు కదా, ఆ తీసేసినట్టు వాళ్ళని కూడా తీసేస్తే రెండు దండాలు పెడతాం. ఎందుకంటే ఈరోజు మేము కేవలం ఒక టీచర్ పోస్టులకి, అటెండర్ పోస్టులకి, ఒక ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి, లేకపోతే హెల్త్ డిపార్ట్మెంట్కి, లేకపోతే చిన్న అటెండర్ పోస్టులకి, లేకపోతే ఒక డ్రైవర్ పోస్టులకి, వీటికి పరిమితం. మేమేమి గ్రూప్ వన్, గ్రూప్ టూ, గ్రూప్లు ఆ ఆఫీసర్ల స్థాయిలో మేము ఇంతవరకు ఎవడు ఎదగలేదు మా జాతిలో. నాకు తెలిసి ఎవడో నూటికి ఒకడు, కోటికి ఒకడు ఉన్నాడు. ఆ పని చేయమని చెప్పండి, ఆ తీసేసిన తర్వాత అప్పుడు మాట్లాడమని చెప్పండి.
ఓకే, అయితే ఇప్పుడు ఇంత ఆందోళనగా ఉన్న మన ఆదివాసీ సమాజానికి యాజ్ ఏ అడ్వకేట్గా, యాజ్ ఏ సీనియర్ ఆదివాసీ నాయకుడిగా మనం ఈరోజు ప్రభుత్వాన్ని ప్రభుత్వం మీద రివ్యూ పిటిషన్ కోసం ఎలాంటి ఒత్తిడి తీసుకురావాలి?
నేను మేము రివ్యూ పిటిషన్ ఏమి అడగట్లేదు. మేము రివ్యూ పిటిషన్ కంటే ముందు ఫస్ట్ ఆర్డినెన్స్ తీసుకురండి, ఒక ఆర్డినెన్స్ తీసుకురండి. ఎందుకంటే సెప్టెంబర్ నోటిఫికేషన్ ఉంది, డిఎస్సి నోటిఫికేషన్ ఏపీలో.
ఈ ఏపీలో నోటిఫికేషన్ ఉంది కాబట్టి మీరు ఆర్డినెన్స్ తీసుకొచ్చి నైన్ ఎవరైతే Agency ప్రాంతంలో ఉన్నారో హండ్రెడ్కి హండ్రెడ్ పోస్ట్ పోస్టులు మేము ఇస్తున్నామని చెప్పేసి మీరు ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆర్డినెన్స్ని ఇంప్లిమెంట్ చేయించండి.
అంటే
ఎందుకంటే నేను ఒకటి కూడా ఉదాహరణ చెప్తున్నాను, మీరు మీకు వ్యతిరేకంగా నిమ్మగడ్డ రమేష్ కుమార్ అని ఒక ఎలక్షన్ కమిషనర్ ఏదో మాట్లాడని చెప్పి ఆయన పదవి కాలం తగ్గించడం కోసం మీరు ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. పది రోజులు ఉన్నాయి. మేము ఇది మా జీవన మరణ సమస్య, ఇది ఇది నా మా ఒక్కరి సమస్య కాదు. Agency ప్రాంతంలో మీకు ఏడుగురు ఎమ్మెల్యేలు మేము ఇచ్చాం. Agency ప్రాంతంలో ఉన్న ఎమ్మెల్యేలు మొత్తం కూడా వైఎస్ఆర్సీపీ గెలిచారు. ఇక్కడ అధికార పార్టీగా మీరున్నారు. మీరు దయచేసి మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, మిమ్మల్ని నమ్మిన ఆదివాసులకి మీరు న్యాయం చేయాలనుకుంటే మాత్రం మీరు వెంటనే ఆర్డినెన్స్ తీసుకురండి. ఆర్డినెన్స్ తీసుకొచ్చి ప్రభుత్వం తరపున రివ్యూ పిటిషన్ మీరే ఫైల్ చేయండి. మీరు అలాగే తెలంగాణ గవర్నమెంట్ కూడా ఉంది, వాళ్ళు కూడా ఒక బాధిత రాష్ట్రమే, వాళ్ళతో మీరు సమన్వయం అవ్వండి. కాకపోతే మీ ట్రైబల్ లీడర్స్గా మేమందరం సహకరిస్తాం. మీరు సమన్వయంతో పనిచేయండి. మీరు ఆర్డినెన్స్లు రెండు ప్రభుత్వాలు తీసుకురావాలి. ఈ ఏ నోటిఫికేషన్ వచ్చినా మాకు ఎటువంటి అన్యాయం జరిగినా మాత్రం రేపు పొద్దున Agency ప్రాంతంలో భారీ మూల్యం మీరు మీ రెండు పార్టీలు చెల్లించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే అధికార పార్టీలు మీరున్నారు కాబట్టి మీ యొక్క స్వలాభాల కోసం మీరు ఆర్డినెన్స్ తీసుకొచ్చి రాగలుగుతున్నారు. కానీ మా యొక్క ఈరోజు మీ ఇప్పుడిప్పుడు అభివృద్ధి ఫలాలు అందుకుంటున్న ఆదివాసుల కోసం మీరు ఒక్క ఆర్డినెన్స్ తీసుకురాకపోయినా, లేకపోతే మాకు ఎటువంటి న్యాయం జరగకపోయినా దానికి మాత్రం మూల్యం మీదే. రేపొద్దున ఎటువంటి పరిణామాలు ఏం సంభవించినా దానికి కారణం ఎవరంటే అధికార పార్టీలో ఉన్న నాయకులు, ఆ పార్టీ పార్టీ ప్రతినిధులు.
ఓకే, ఈ సందర్భంగా మన ఆదివాసీ సమాజాన్ని ఎలాంటి ఉద్యమ పందాన్ని అనుసరించాలి?
మేము ఒకటే చెప్తున్నామండి. నేను ఈ మొన్న చిన్న ఉదాహరణ చెప్తాను. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ మా ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఈ ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళు వద్దంటే పేరెంట్స్ కమిటీతో ఒక తీర్మానం చేయించారు. ఏది మన హైకోర్టు కొట్టేసింది, ఇలా ఉండదు మాతృభాషలోనే బోధన చేయండి అని. అంటే ఆయన ఏం చేశారు, వెంటనే అప్పటికప్పుడే మాతృభాషలో విద్య బోధన కా కాదు మాకు ఇంగ్లీష్ మీడియం కావాలని చెప్పేసి పేరెంట్స్ కమిటీతో తీర్మానాలు చేయించి ఆ తీర్మాన కాపీలు పంపించారు. మాకు అంత అవసరం కూడా లేదు. మాకు పేసా యాక్ట్ అని ఒకటి ఉంది, పంచాయతీరాజ్ యాక్ట్. పేసా యాక్ట్ ప్రకారం మేము తీర్మానాలు చేసి స్వేచ్ఛ మాకు ఇవ్వండి, మీ పేసా యాక్ట్లో జియో నెంబర్ త్రీ ఇంప్లిమెంట్ చేయాలని మేము తీర్మానాలు పంపిస్తాం. అది మీ ప్రభుత్వ తరపున మీరే ఆ బాధ్యత తీసుకోండి. మా తీర్మానాలు ఏంటో కాపీలు మీకు ఇస్తాం, మీ మా కాపీని మీరు సుప్రీంకోర్టుకు పంపించే బాధ్యత మీది.
అంటే ఇప్పుడు ఆదివాసీల ప్రయోజనాలు, మన హక్కులు ఇంప్లిమెంటేషన్ చేయడంలో ఈ రెండు తెలుగు రాష్ట్రాలు చిత్తశుద్ధిని ప్రదర్శించుకోవాలంటే వెంటనే ఈ రెండు రాష్ట్రాల్లో కూడా ఆదివాసీ ప్రాంతంలో పెసా గ్రామ సభల్ని నిర్వహించి త్రీ జీవోని ఇంప్లిమెంటేషన్ చేయండి అని గ్రా ఆదివాసీ గ్రామాల తీర్మానాల్ని తీసుకొని సుప్రీంకోర్టుకి సబ్మిట్ చేయండి రివ్యూ పిటిషన్లు అంటారు.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా మీరు ఒక ఇంగ్లీష్ మీడియం స్కూల్ కోసం మీరు అంత త్యాగం చే అంత గాబరపడ్డ వాళ్ళు కేవలం ఈరోజు ఇంత ఆదివాసీ సమాజమే అట్టుడికిపోతుంది. మా కోసం ఈ యొక్క సాయం చేయండి. మేము
అంటే ఇప్పుడు మన ఆదివాసీ సమాజం అంతా కూడా పిసా చట్టాన్ని పూర్తిగా ఇంప్లిమెంట్ చేసుకుంటూ గ్రామసభ తీర్మానాల్ని త్రీ జీవోకి అనుకూలంగా చేసి ప్రభుత్వానికి ఇవ్వాల్సింది మన మొదటి పని అనుకోవచ్చా?
ఖచ్చితంగా దానికి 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 కూడా ప్రభుత్వమే బాధ్యత వహించాలి,
ఇదే మన మొదటి బాధ్యత. పూర్తి ప్రభుత్వం పూర్తి సహాయ సహకారాలు అందించాలి.
అందించాలి. లేదు, ప్రభుత్వమే సహకరించాలి, ప్రభుత్వమే దానికి బాధ్యత వహించాలి,
ప్రభుత్వమే ఇంప్లిమెంట్ అంటే ఇన్సెంటివ్గా ప్రభుత్వమే తీసుకోవాలి.
అంతే. ఖచ్చితంగా ఇది ఈ పని ఈ ఈ లాక్డౌన్ అవ్వక ముందే మీరు ఆ పని చేయండి. మేమంతా కలిసి డిస్టెన్స్, సోషల్ డిస్టెన్స్ పాటిస్తాం, మేమందరం వస్తాం, తీర్మానం చేయిస్తాం.
ఓకే,
మా ఆధార్ కార్డు నెంబర్లు తీసుకోండి, మేమేమి దొంగన మాటలు కూడా ఏం చెప్పం. మేము ఆధార్ కార్డు నెంబర్లు తీసుకోండి, ఎవరెవరు ఏం తీర్మానం చేస్తున్నారో అదే నెంబర్లు తీసుకోండి, మేమందరం కూడా సహకరిస్తాం దానికి. మీరు ఆర్డినెన్స్ మాకు వెంటనే కావాలి.
అలానే
అది సెప్టెంబరులో నోటిఫికేషన్ ఉంది, ఆ నోటిఫికేషన్ ఆఫ్ చేయండి.
ఓకే.